పెట్టించుకుంటున్నారు.
పోయినప్పుడు చూసిరామని చెప్పేసి
శంకుస్థాపన చేసిన టెంకాయ పగలగొడుతున్నారు ఆ ఏరియాలో, మమ్మల్ని పిలుస్తున్నారా?
చూసేసాము.
ఇంక నుంచి అట్లా జరగకుండా స్థానిక కౌన్సిల్ చేయాలి.
అయిపోయింది, అది కంపల్సరీ చేయాలా?
చేయాలి.
మన ప్రశాంతమ్మ ప్రజాపాలన జరిగింది కదమ్మా, దానికి గవర్నమెంట్దే అన్అఫిషియలా?
మళ్ళీ సాయంత్రం ఏడు గంటలకి
అది గవర్నమెంట్
ఖాళీలు
అదే కదా నేను అడుగుతున్నాను, అన్అఫిషియలా మీ సొంతంగా చేసుకున్నారా లేకుంటే కౌన్సిల్ అంటే మన కౌన్సిల్కి సంబంధించిందే?
మేడం గారు అన్న, అది మేడం గారు వార్డుకు వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుని
అవును తెలుసుకున్నాను. నేను అడిగేది అదేనమ్మా, నేనే కాదంటలే.
తోడు మనిషి ఉంటే
ఆ.
అది నేను అడిగేది ఇప్పుడు మీరు తిరిగారమ్మా, మంచిదమ్మా, మేము కాదంటే ప్రజా సమస్యలు కనుక్కుంటున్నారు, మంచిదే, నేను కాదన్నాను.
పైనుంచి వచ్చిన ఆర్డరే. ఆ,
అందరు తోడు కావాలి కదా.
అది నేను అడిగేది ఏంటంటే మీకు
ఆ.
ఏళ్ళు
మీ సొంత పార్టీ విషయంగా తీసుకొని తిరిగారా లేకుంటే కౌన్సిల్గా మన కౌన్సిల్తో
వాళ్ళు వస్తారు రాకపోతే
మున్సిపాలిటీకి సంబంధించి
సమావేశం తీసుకుంటున్నారా?
సొంతంగా తీసుకున్నారు శోభనన్న.
మీరు సొంతంగా తీసుకునే పని అయితే మమ్మల్ని పిలవకపోయినా బాధలే.
మమ్మల్ని
కోసం
మీరు అట్ట కాకుండా మమ్మల్ని పిలవకుండా మా ఏరియాలో పోయి మీరు మీటింగ్లు పెట్టి మాకు చేశారంటే మాకు నాముషా కాదా?
నిజమే
మా నాముషా. నా శివన్న నువ్వు ఒక్క నిమిషం ఉన్నానా?
నేను మాట్లా కౌన్సిలింగ్ సంబంధం లేదు.
మా కౌన్సిల్గా ఉన్నానా? మాట్లాడి చేపచ్చా మాట్లాడు, నువ్వు మాట్లాడబాకో.
ఆ, చూడండి అన్న.
నేను అడిగేదానికి ఒకటేనమ్మా, మమ్మల్ని కౌన్సిల్ అవమానపరిచినట్ట కాదా?
ఆ,
మీరు
అన్న మేము
మాట జరుగుతున్నప్పుడు నన్ను ఎందుకు పిలవలేదు?
కనీసం నువ్వు వచ్చి
ఒకటి ఉండు, అది చెప్పమ్మా.
అన్న ఒక్క నిమిషం ఉండు. మేము మండల అధ్యక్షులు ఉన్నారు.
అమ్మా ఎవరు?
అధ్యక్షులు అధ్యక్షులు మండల అధ్యక్షులు.
పార్టీ
పార్టీ పార్టీ నేను అడిగింది అదే అమ్మా, నేను మొదటనే అడిగాను నేను,
పార్టీ కార్యకర్త
పార్టీ పార్టీ ఆ, పార్టీ అన్న అన్న ఇది మున్సిపల్ ప్రోగ్రామ్ కాదు.
ఇది పార్టీ ప్రోగ్రామా లేకుంటే మా మున్సిపల్ ప్రోగ్రామా అని అడిగాను నేను. కాదు కదమ్మా, కాదు కదన్నప్పుడు మీ మంచిదమ్మా.
ఆ, పార్టీ అధ్యక్షుడు అదిగో దానికో
అలాంటి కమిషనర్ గారు లెటర్లు ఎందుకు పెట్టారు?
దేనికి
ఇది పార్టీ ప్రోగ్రాం కాదు, మీరు ఈ విధంగా అటెండ్ కమ్మని చెప్పి మాకు ఎందుకు లెటర్లు పెట్టారు మున్సిపల్ కమిషనర్ గారు? ఏం సార్ మీరు పెట్టారా లేదా మాకు లెటర్లు?
లెటర్ ఇన్ఫార్మ్ చేస్తూ అందరూ అంటే ప్రజా సమస్యల మీద పార్టీ.
ఇన్ఫార్మ్ చేశారా లేదా? ప్రజా సమస్యల మీద మీరు పొమ్మని చెప్పి ఇవ్వాలా లేదా?
చూడండి అన్న, మీ వాయి సమస్యలు మేము చెప్పినా కూడా మేము వెంటనే ఇచ్చేస్తామన్నా, చేసుకోండి ఆ- ఆ,
నేను చేయటం లేదని కాదు తల్లి నేను అడిగేది. ఇప్పుడు అట్ట కాదమ్మా, ఇప్పుడు నువ్వు మీరు పోయినారని మీరు చేశారని మాకేం బాధ లేదు మాకు.
అమ్మ మేడం అది
అవునవును.
మా కౌన్సిలర్ని మమ్మల్ని ఎందుకు పిలవటం లేదు? ఆడ ఇన్ఛార్జీని పెట్టుకొని వాళ్ళతోనే మీరు చేస్తారా? అలాంటప్పుడు వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ ఇన్ఛార్జీని పెట్టుకోండి మీరు. ఇదే కౌన్సిల్లో వాళ్ళనే పెట్టుకోండి, ఇక్కడ వాళ్ళ చేత మీటింగ్లు పెట్టించుకోండి. మా చేత ఎందుకు అన్నా మీరు రావడం ఇక్కడికి?
అదే మీరు మమ్మల్ని పిలిచే అర్హత మీకుంది, పిలవలేదు. వస్తావా తర్వాత తర్వాత
ఇప్పుడు మమ్మల్ని ఎందుకు మమ్మల్ని పిలవబాకండి కౌన్సిల్లో కూడా.
ఈసారి నుంచి మీ వార్డు నుంచి
వాళ్ళని పిలుచుకుని ఇన్ఛార్జీని తెచ్చుకొని ఇక్కడ పెట్టుకోండి మీరు. ఇక్కడ వాళ్ళ చేత పనులు చేయించుకోండి, మాకేం బాధ లేదు దానికి, మేమేం బాధపడము.
చూడండి, పార్టీ మండల అధ్యక్షులు ఎవ మ- నేను కూడా అతిథిగానే వెళ్ళాను అన్న ఆ ప్రోగ్రాంకి. నిజంగా చెప్పాలంటే
అది కాదమ్మా, మీరు అతిథిగా పోయేటప్పుడు మాకు మా మున్సిపల్ సిబ్బంది ఎందుకు తీసుకుపోయినారు? శానిటేషన్ వాళ్ళు ఎందుకు తీసుకుపోయినారు అది చెప్పమ్మా. మున్సిపల్ సిబ్బందిని తీసుకు దేన్ని తీసుకుపోతున్నారు? శానిటేషన్ సిబ్బంది దేన్ని తీసుకు
మున్సిపల్ సిబ్బందిని ఎంత తీసుకెళ్లారంటే అక్కడ ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లమ్స్ ఏదన్నా చెప్పారంటే వా ఉమ్, ఆ, ఆ,
నీ అది కాదమ్మా, ఇది మీ పార్టీ అధ్యక్షుడు చెప్పాడు అన్నావు కదా, మీ పార్టీ అధ్యక్షుడు చెప్పాడు కాబట్టి మీ పార్టీ పరంగానే ఉండాలి. అది మున్సిపల్ సంబంధానికి సంబంధించింది కాదు ఇది.
ఉమ్.
మున్సిపల్ వాళ్ళు తీసుకోపోకూడదు.
లేదు తీసుకుపోవాలని ఏదైనా జీవో ఉందా చెప్పండి కమిషనర్ గారికి. పార్టీకి మేము తీసుకు పంపిస్తామండి అని. ఇదే గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్ కాదు, ఇది అన్అఫీషియల్ ప్రోగ్రాము. అన్అఫీషియల్ ప్రోగ్రామ్ ఎక్కడ తీసుకుపోతారమ్మా? మీరు తీసుకుపోయిన దానికి ఇది ఇది అది చెప్పండి మీరు,
కమిషనర్ గారు మీరు చెప్పండి.
మీరు చెప్పండి సార్. దానికి నాకు కావాల్సింది ఒకటి సార్,
మేడం మేడం మీకు ఏం చెప్పారు?
అంటే టౌన్లో ఉన్న సమస్యల్ని మేడం గారు, గౌరవ ఎమ్మెల్యే గారు వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఒక లిస్ట్ ఒకటి తయారు చేసి వాటిలో వన్ బై వన్ సమస్యలు పరిష్కరించమని చైర్పర్సన్ గారికి తెలియజేసి తెలియపరిచారు.
చైర్పర్సన్ గారికి తెలియపరిచారు. తర్వాత కౌన్సిలర్ సంబంధం లేదేది
ఉంది కౌన్సిలర్, కౌన్సిలర్ కూడా పోవాలి.
పోవాలా? పిలిచారా ఎవరైనా సచివాలయ సిబ్బంది?
మీరు వస్తాం రావటం ఎవరికైనా తెలియదు సార్.
సరే మే సరే చైర్పర్సన్ గారిని పక్కన పెట్టండి, కమిషనర్ గారు మీరు ఉన్నారు కదా, సచివాలయ సిబ్బంది గారిని పిలిచిన మాకు ఎవరు పిలిచారు? ఏదైనా ప్రోగ్రాం జరుగుతుంది, ఎవరైనా పిలుస్తున్నారా సచివాలయ సిబ్బంది కానీ ఏదైనా?
మేము లేదు, మేము లేదు, లేదు, ఈ ప్రతి ప్రోగ్రామ్ ఇన్ఫార్మ్ ఆఫీస్ నుంచి ఇప్పుడు సాసా జరిగింది ఈరోజు, ఈరోజు జరిగింది.
ఏది చెప్తున్నారు వాళ్ళు? ఇప్పుడు మీరు నిన్న ఈరోజు ఉదయాన్నే ప్రోగ్రాం చేశారు, మమ్మల్ని ఇన్విటేషన్ చేశారు, మా ఇష్టం, వస్తే వస్తాం లేకుంటే లేదు.
అవును. ఉమ్.
దాని గురించి మీరు అది కాదు, మా వార్డులో జరుగుతున్నప్పుడు మమ్మల్ని పిలవకుండా వాళ్ళే సొంతంగా ఏదో చేసుకున్నప్పుడు అదే సార్ నేను చెప్పింది.
ప్రతి ప్రతిదీ ఇన్ఫార్మ్ చేస్తాం. ఇప్పుడు యాక్చువల్గా ఆరు ఏడు వార్డులు జరిగేది ఈరోజు మీరు
మీరు పిలిచారు, మేము రాలా, మేము రాలే, మేము ఒప్పుకుంటున్నాం, మేము రాలేదు సార్ అంటున్నాం, మేము రావాలా, మేము రాలేదు సార్ అంటున్నాం, మేము దానికే తప్పు పట్టలా.
రావాలి, రావాలి కదా. స్వచ్ఛాంధ్ర అనేది
ఇది స్వచ్ఛాంధ్ర అనేది ఎవరిది కాదు, ఇది ప్రోగ్రామ్ అయితే గవర్నమెంట్ ప్రోగ్రామ్, కంపల్సరీ మేము అటెండ్ కావాలా, మేము అటెండ్ కావాలా.
గవర్నమెంట్. అవును, అవును.
అదే మేము కాలేదని కూడా అంటున్నాం. మేము కూడా మావి కూడా తప్పులు ఉన్నాయి, మేము తప్పులు లేవని మేము చెప్పడం వల్ల మావి కూడా తప్పులు ఉన్నాయి
ఇప్పుడు ప్రజా సమస్యల మీద పార్టీలు పక్కన పెట్టి ప్రజా సమస్యలు ఏదున్నా కూడా అన్ని పార్టీలు కలిసి మన కౌన్సిల్ ప్రజా సమస్యల మీద పరిష్కారం బాధ్యత మీది.
సార్. ఒకటే సార్, కౌన్సిల్స్ మీటింగ్ సార్ ఎక్కడైనా సరే మేము పోవాలా, తప్పులు మావి కూడా ఉన్నాయి, మేము కాదంటలే.
మీరు సమస్యలు నా నా దృష్టికి తీసుకొస్తే పరిష్కరించాల్సిన బాధ్యత ఒక కమిషనర్గా.
ఒక పార్టీ ఒక పార్టీ ప్రోగ్రామ్కి అయితే మేము రాము, మిగతా ప్రతి ప్రోగ్రామ్కి మేము అటెండ్ కావాలా, మేమైతే కావాలా.
అవును సార్.
అది మా తప్పు, కొన్ని మా తప్పు మావి కూడా తప్పులు ఉన్నాయి అంటున్నాం, మేము ఒప్పుకుంటున్నాం కదా అది.
సర్లే అన్న, ఇంక నుంచి ఏదైనా జరిగినప్పుడు ప్రతి ఒక్క కౌన్సిలర్ని పిలుస్తాను.
కానీ కానీ.
Please subscribe S S News A P.